నంద్యాల శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాలలో శక్తి టీం సభ్యుల ఆధ్వర్యంలో మహిళల భద్రత, సామాజిక హక్కులపై విద్యార్థినీలకు అవగాహన సదస్సు బుధవారం నిర్వహించారు. నంద్యాల పట్టణంలోని రామకృష్ణ డిగ్రీ కళాశాల నందు శక్తి టీం సభ్యుల ఆధ్వర్యంలో మహిళల భద్రత, సామాజిక హక్కులపై విద్యార్థినీలకు అవగాహన సదస్సు నిర్వహించారు. విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ జి రామకృష్ణారెడ్డి అధ్యక్షతన జరిగిన సమావేశంలో మహిళా పోలీస్ స్టేషన్ సిఐ జయరాం ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థినీలకు మహిళా సాధికారితపై అవగాహన కల్పించారు.
బయటికి చెప్పలేదు కానీ గ్యాంబ్లింగ్, ఈవ్ టీజింగ్, బెట్టింగ్స్, ర్యాగింగ్లు.
మహిళల భద్రతకు సంబంధించిన చట్టాలు, జాగ్రత్తలు, సమాజంలో మహిళల పాత్రపై సమాచారం అందించారు. ఏదైనా ఆపద జరిగితే వెంటనే శక్తి టీం 100కు గాని 112కి గాని ఫోన్ చేస్తే 8 నిమిషాల నుండి 15 నిమిషాల్లోపు పోలీసు వారు చేరుకుని ఆపదలో ఉన్నవారిని ఆదుకుంటారని అన్నారు. సైబర్ నేరాల పట్ల, ఆధునిక టెక్నాలజీ పట్ల జాగ్రత్తగా ఉండాలని సూచించారు.
ఈ నై షెల్టర్ అనేది ఉపయోగపడుతుంది. దీన్ని కానీ క్లిక్ చేయగలిగితే మీకు సఖీ వన్ స్టాప్ సెంటర్ అనేది ఒకటి డిస్ప్లే అవుతుంది. సఖీ వన్ స్టాప్ సెంటర్ ఇక్కడ ఎక్స్క్లూజివ్లీ ఇలా ఒంటరిగా ఏదైనా అవసరం వచ్చినప్పుడు, మహిళలకు అవసరం వచ్చినప్పుడు కానీ, ఈ విక్టిమ్కి అది ఏది పోక్సో కేసులో కానీ, రేప్ కేసులో విక్టిమ్స్ కానీ, పేరెంట్స్ లేకుండా ఉండే ఆర్ఫన్స్ కానీ వాళ్ళు షెల్టర్ ఇస్తుంటారు. దానిలో మీరు ఉండొచ్చు. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఒక 5 డేస్ వరకు మీకు ఫ్రీగా ఫుడ్, బెడ్ రెండు అందజేయబడతాయి. మీ అవసరాన్ని బట్టి ఎన్ని రోజులు కావాలంటే అన్ని ఉపయోగించుకొని పోవచ్చు. ఇది
మహిళల సాధికారిత సమాజ అభివృద్ధికి మూలమని, విద్యార్థినీలు ధైర్యంగా ముందుకు సాగాలని ప్రోత్సహించారు. అమ్మాయిలకు అత్యవసరమైన హెల్ప్ లైన్ నంబర్ తెలిసి ఉండాలన్నారు. సైబర్ నేరాల పట్ల, ఏఐ టెక్నాలజీపై జాగ్రత్తగా ఉండాలని సూచించారు. మహిళలు అన్ని రంగాల్లో ముందు ఉండాలనే ఉద్దేశంతో కళాశాలలో మహిళా సాధికారిత విభాగం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. కార్యక్రమంలో శక్తి టీం సభ్యులు ఏఎస్ఐ జయలక్ష్మి, సునీత, భువన కుమారి, కళాశాల అధ్యాపకులు లలిత, సరస్వతి, హిమబిందు, ప్రిన్సిపల్ సుబ్బయ్య పాల్గొన్నారు.
ఈరోజు అమ్మాయిలు ఎక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నా సరే జస్ట్ ఒక మొబైల్ యాప్ ద్వారా వారు ఉన్నటువంటి లొకేషన్ని గుర్తించడానికి, అలాగే అక్కడ జరుగుతున్నటువంటి విషయాలను తెలుసుకునేటువంటి ఒక అద్భుతమైనటువంటి యాప్ని గవర్నమెంట్ ప్రవేశపెట్టింది. యాప్ ద్వారా ఎవరైనా సరే ఆపదలో ఉన్నప్పుడు రక్షించుకునేటువంటి అవకాశాన్ని ఈ యాప్ క్రియేట్ చేస్తుంది అన్నటువంటి అవగాహనని వారు కల్పిస్తున్నారు. ఇది చాలా మంచి ప్రయత్నం. నేటి తరంలో ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయటం, వాళ్ళని సెల్ఫ్గా రక్షించుకోవటానికి అవసరమైనటువంటి మార్గాలన్నీ చూసుకొని ఎలాంటి ప్రమాదం లేకుండా బయటపడేటువంటి అవకాశాన్ని ఈ యొక్క యాప్ ద్వారా చేసుకోవచ్చు అని చెప్పేసి తెలియజేస్తూ, విద్యార్థులకి మంచి మోటివేషన్ క్లాసెస్ని ఇస్తున్నందుకు వారిని, అలాగే వారిని మోటివేట్ చేసినటువంటి ఎస్పీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.